ఇప్పుడు వరకు అక్కడ జనాల్ని లోపల తీసుకొస్తాను అని చెప్పి పోలీసు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చాను, వాళ్ళ బాధలు నాకు బాగా తెలుసు. అందుకనే ఫస్ట్ అక్కడికి వెళ్ళాను నేను ఎక్కడికన్నా కూడా. Thank you so much Srikakulam. నాకు 2 రోజుల క్రితం చెప్పారు ఈ ఊరు వచ్చి మీ అందరినీ కలుద్దామని చెప్పి. 2 రోజుల టైం. నేను పొద్దున్నంతా కూడా అంటున్నా, 2 రోజుల్లో జనం ఎట్లా వస్తారు, జనం ఎట్లా వస్తారు అంటే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ కూడా మీకు శ్రీకాకుళం వాళ్ళ గురించి తెలియస్తారు, మీరు పెట్టండి ఫంక్షన్ వస్తారు అన్నారు. నిజంగా నేను చూసి ఆశ్చర్యపడుతున్నా ఈ జనాన్ని. ఇక్కడ ఎంతమంది ఉన్నారో పాపం బయట గేట్ల దగ్గర దీనికి డబల్ ఉన్నారు జనాలు. నిజంగా thank you, thank you Srikakulam, ఇంత షార్ట్ టైంలో మీరు ఈ సినిమా మీద చూపిస్తున్న ప్రేమకి. ఎందుకంటే ఈ కథ ఇక్కడే పుట్టింది. The story belongs to this land. And D Machileswaram ఒక్క చిన్న ఊరు, మీ పక్కన శ్రీకాకుళం పక్కన ఉన్న ఒక్క చిన్న ఊరు ఇండస్ట్రీలో ఈరోజు పెను సంచలనం సృష్టించింది. Thanks to the D Machileswaram and అక్కడ ఉన్న పీపుల్ అందరికీ. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ నుంచి మా సినిమాకి చాలా మంది కూడా కోఆపరేట్ చేశారు, కథ పరంగా కానీ లేదంటే ఇక్కడ నుంచి కోఆపరేషన్ పరంగా కూడా అందరికీ కూడా thank you, thank you, thank you so much.
Thank you so much Vasu గారు, ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ కూడా అందించినందుకు. మరి ఇవాళ ఈ కార్యక్రమంలో ఏదైనా ఒక చిన్న మిస్సింగ్ ఉందా అంటే అదిగోండి రాక్ స్టార్ డిఎస్పి గారు.
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను, పాపం వాళ్ళ గ్రౌండ్లో ఎంత ఆయ ప్రయాస పడుతున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. నిజంగా మీరు ఈ రోజు లేకపోతే ఈ ఫంక్షన్ ఇంత కంట్రోల్డ్గా ఇంత నీట్గా జరిగేది కాదు. మీరందరూ అక్కడ ఎంత శ్రమ పడుతున్నారో కూడా చూశాను ఇప్పుడు అటు సైడ్ వచ్చి. ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి మా గీతార్ట్స్ తరపున thank you, thank you so much అండి.
యా, మరొకసారి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మా గీతా ఆర్ట్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. చాలా చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మాకు సాయంత్రం నుంచి. ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయడం అంటే ఎంతైనా కష్టమే. So thank you so much to the police department. And yes, ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా ఇవాళ రాక్ స్టార్ డిఎస్పి గారిని మాత్రం ఇక్కడ కొంచెం మిస్ అవుతున్నాం. సార్, మీరు అందించినటువంటి మ్యూజిక్ మాత్రం అత్యద్భుతం అండ్ ఈ కథకి ప్రాణం పోసిందని చెప్పాలి. మరి మ్యూజిక్ ని ఆదిత్య మ్యూజిక్ ద్వారా ఆల్రెడీ మార్కెట్లోకి రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా ఓన్ కూడా చేసుకున్నారు. అండ్ ఇక్కడ స్టేజ్ మీద తండేల్ టీమ్ అంతా ఉన్నారు కదా. Now I know మీరంతా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో. నేను పిలవనా లేదంటే మీరు పిలుస్తారా?
ఇప్పుడు వరకు అక్కడ జనాల్ని లోపల తీసుకొస్తాను అని చెప్పి పోలీసు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చాను, వాళ్ళ బాధలు నాకు బాగా తెలుసు. అందుకనే ఫస్ట్ అక్కడికి వెళ్ళాను నేను ఎక్కడికన్నా కూడా. Thank you so much Srikakulam. నాకు 2 రోజుల క్రితం చెప్పారు ఈ ఊరు వచ్చి మీ అందరినీ కలుద్దామని చెప్పి. 2 రోజుల టైం. నేను పొద్దున్నంతా కూడా అంటున్నా, 2 రోజుల్లో జనం ఎట్లా వస్తారు, జనం ఎట్లా వస్తారు అంటే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ కూడా మీకు శ్రీకాకుళం వాళ్ళ గురించి తెలియస్తారు, మీరు పెట్టండి ఫంక్షన్ వస్తారు అన్నారు. నిజంగా నేను చూసి ఆశ్చర్యపడుతున్నా ఈ జనాన్ని. ఇక్కడ ఎంతమంది ఉన్నారో పాపం బయట గేట్ల దగ్గర దీనికి డబల్ ఉన్నారు జనాలు. నిజంగా thank you, thank you Srikakulam, ఇంత షార్ట్ టైంలో మీరు ఈ సినిమా మీద చూపిస్తున్న ప్రేమకి.
ఎందుకంటే ఈ కథ ఇక్కడే పుట్టింది. The story belongs to this land. And D Machileswaram ఒక్క చిన్న ఊరు, మీ పక్కన శ్రీకాకుళం పక్కన ఉన్న ఒక్క చిన్న ఊరు ఇండస్ట్రీలో ఈరోజు పెను సంచలనం సృష్టించింది. Thanks to the D Machileswaram and అక్కడ ఉన్న పీపుల్ అందరికీ. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ నుంచి మా సినిమాకి చాలా మంది కూడా కోఆపరేట్ చేశారు, కథ పరంగా కానీ లేదంటే ఇక్కడ నుంచి కోఆపరేషన్ పరంగా కూడా అందరికీ కూడా thank you, thank you, thank you so much.
Thank you so much Vasu గారు, ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ కూడా అందించినందుకు. మరి ఇవాళ ఈ కార్యక్రమంలో ఏదైనా ఒక చిన్న మిస్సింగ్ ఉందా అంటే అదిగోండి రాక్ స్టార్ డిఎస్పి గారు,
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నేను చూస్తున్నాను పాపం వాళ్ళ గ్రౌండ్లో ఎంత ఆయ ప్రయాస పడుతున్నారో వాళ్ళందరికీ కూడా thank you so much. నిజంగా మీరు ఈరోజు లేకపోతే ఈ ఫంక్షన్ ఇంత కంట్రోల్డ్గా ఇంత నీట్గా జరిగేది కాదు. మీరందరూ అక్కడ ఎంత శ్రమ పడుతున్నారో కూడా చూశాను ఇప్పుడు అటు సైడ్ వచ్చి. ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి మా గీతార్ట్స్ తరపున thank you, thank you so much అండి.
యా, మరొకసారి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మా గీతా ఆర్ట్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. చాలా చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మాకు సాయంత్రం నుంచి. ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయడం అంటే ఎంతైనా కష్టమే. So thank you so much to the police department. And yes, ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా ఇవాళ రాక్ స్టార్ డిఎస్పి గారిని మాత్రం ఇక్కడ కొంచెం మిస్ అవుతున్నాం. సార్, మీరు అందించినటువంటి మ్యూజిక్ మాత్రం అత్యద్భుతం అండ్ ఈ కథకి ప్రాణం పోసిందని చెప్పాలి. మరి మ్యూజిక్ ని ఆదిత్య మ్యూజిక్ ద్వారా ఆల్రెడీ మార్కెట్లోకి రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా ఓన్ కూడా చేసుకున్నారు. అండ్ ఇక్కడ స్టేజ్ మీద తండేల్ టీమ్ అంతా ఉన్నారు కదా. Now I know మీరంతా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో. నేను పిలవనా లేదంటే మీరు పిలుస్తారా?